ఓకేనా అన్న? నా పేరు భాస్కర్ నాయుడు. నేను బీజేపీ వెంకయ్య నాయుడు బావమర్దిని. బావా బావమర్దుల బంధాలే కానీ రాజకీయ సంబంధాలు ఏమి లేవు, వ్యాపార లావాదేవీలు కానీ ఏమీ లేవు. వాళ్ళ పనులు వాళ్ళే, మా పనులు మనవి. కానీ ఇక్కడికి ఎందుకు వచ్చారంటే సత్యకుమార్ అనే అసత్యకుమార్ బీజేపీ అని ధర్మవరం సీటు తెచ్చుకొని ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి భారతీయ జనతా పార్టీలో ఎంతోమంది సీనియర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ఆర్ఎస్ఎస్లో ఉన్నారు, ఏబీవీపీలో ఉన్నారు, మహానుభావులు ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకున్న వాళ్ళందరూ ఉన్నారు భారతీయ జనతా పార్టీలో. అలాంటి వాళ్ళని పైకి రానియకుండా ఈ మధ్యకాలంలో పార్టీలో కూడా కొంతమంది బ్యాంకు దోపిడీదారులను, బ్రోకర్లను, డాఫర్లను, లోఫర్లకి టికెట్లు ఇచ్చి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకే తిలోదకాలు ఇస్తూ ఇలాంటి ఎదవకి ధర్మవరం టికెట్ ఇచ్చి నిలబెట్టడం కడుపు మండి నేను వచ్చి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతున్నా. పొరపాట్లుంటే నేను ఇది ఫస్ట్ టైము, పొరపాట్లుంటే మన్నించండి. ఈ సత్య ఈ అసత్య కుమార్ అనేవాడు ప్రొద్దుటూరులో పుట్టాడు. ఈ మహారాష్ట్రియన్. వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఎప్పుడో వచ్చి ప్రొద్దు ప్రొద్దుటూరుకు వచ్చారు. ప్రొద్దుటూరులో పుట్టి మదనపల్లిలో ఏదో చదువుకుంటున్నాడు. పెద్ద ఆయనకి రాజ్యసభ వచ్చిన తర్వాత ఢిల్లీకి వెళ్తున్నాడు కాబట్టి ఆర్ఎస్ఎస్ పిల్లలకు చెప్పాడు, ఎవరన్నా కొంచెం హిందీ వచ్చిన వాళ్ళు ఉంటే మంచిది, కొంచెం ఒక పిల్లోడిని చూడండి అంటే ఈ అబ్బాయి మరాఠీ మరాఠీ మాట్లాడతాడు, హిందీ మాట్లాడతాడు, అన్నీ మాట్లాడతాడు, చక్కగా మాట్లాడతాడు అంటే వీడిని తీసుకొచ్చి సుబ్బరాజు, నరసింహారెడ్డి అనే వాళ్ళిద్దరూ ఇతను తీసుకెళ్ళి బెంగళూరులో కట్టా సుబ్రహ్మణ్యం నాయుడుతో గెట్ టుగెదర్ జరిగింది. వెంకయ్య నాయుడు గారికి కట్టా సుబ్రహ్మణ్యం నాయుడు వాళ్ళు ఏదో పరిచయ కార్యక్రమం, ఆ గెట్ టుగెదర్లో తీసుకెళ్ళి పరిచయం చేశారు ఈ సత్యకుమార్ని. అప్పటి నుంచి పెద్ద ఆయన దగ్గర పిఏగా ఉంటూ ఉన్నాడు. పిఏ అంతే, అంతకుమించి బీజేపీలో సభ్యత్వం లేదు, ఏబీవీపీ కాదు, ఆర్ఎస్ఎస్ కాదు, ఏదీ కాదు. ఇతను ఓన్లీ వెంకయ్య నాయుడు గారి పిఏ అంతే. క్రమేణా ఏంటంటే తిన్న ఇంటి వాసాలు ఇచ్చే లైఫ్ మనిషి వీడే. మా పెద్ద ఆయన ఏంటంటే అందరూ మన బిడ్డలే కదా అనుకునే టైపు మా పెద్ద ఆయన. అంటే మన బిడ్డే, ఏదైనా మన బిడ్డే అనే అనేది వాళ్ళ పిల్లల కన్నా ఎక్కువగా పెంచాడు వీటిని. కానీ వీడు కొంచెం పెంచే వాళ్ళనే ముంచే టైపు.
అర్థమైందా? ఆ క్రమంలో వీడు మొదటి నుంచి వీడి ప్లాను ఇక్కడ డబ్బు సంపాదించాలా, నేను రాజకీయాల్లోకి రావాలా, ఇదైతే ఆలోచన. అనుకోకుండా పెద్ద ఆయన ఉపరాష్ట్రపతిగా వచ్చారు. పొడిగించను కొంచెం. ఉపరాష్ట్రపతి అయిన తర్వాత నాయుడు గారి దగ్గర ఓఎస్డీగా మా వచ్చాడు ఈ అబ్బాయి. ఓఎస్డీగా వచ్చిన తర్వాత కేంద్ర పార్టీ నుంచి ఏదో అర్జెంటుగా ఫోన్ వచ్చింది ఉపరాష్ట్రపతి భవన్కి, వాడి చేత అర్జెంటుగా రిజైన్ చేయించండి, సందర్భం ఏదో నాకు తెలియదమ్మా, ఇంకా విషయాలు ఏదో.